వాటర్ చూడండి ఎంత వెనక్కి వెళ్ళిపోయిందను. ఫస్ట్ టైం నేను ఖత్తర్కి వచ్చినప్పుడు మా మేడం వాళ్ళు ఇలాగ సముద్రం పక్కనే కైమలు వేసారు అనమాట, టెంట్లు. ఇలా ఫోన్ పట్టుకుని వీడియో తీస్తే కెమెరాలు ఉంటున్నాయండి, ఫైన్ గట్టిగా వేస్తున్నారు, 10,000 అంట. అంటే విడ్డూరం కాకపోతే ఈ రొస్కి ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు, మిక్చర్ ప్యాకెట్లు ఇక్కడ దొరకవేంటండి, అన్నీ ఇక్కడ దొరుకుతాయి. కానీ సౌదీకి వెళ్ళారు కదా, ఏదో ఒకటి పట్టు రావాలని పట్టుకొచ్చారు. గల్ఫ్ దేశాలంటే ఇంక ఇంతే అండి, ఇలాగే ఉంటాయి. Hi friends, welcome back to my YouTube channel. I hope అందరూ బాగున్నారు అనుకుంటున్నాను. నేను కూడా బాగున్నాను. నేను ఖత్తర్లో ఉన్నాను. ఖత్తర్లో ప్లేస్లన్నీ కూడా మన యూట్యూబ్ ఛానల్ అయితే పోస్ట్ చేస్తున్నాను. అవి మిస్ కాకూడదు అనుకుంటే కనుక మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. నిన్న మేడం గారు అయితే సౌదీ వెళ్ళారు. సౌదీ వెళ్ళి 3 రోజులు ఉండి ఈ రోజే వచ్చారనమాట. ఈ రోజు అయితే ఆవిడ తెచ్చిన ఒక గిఫ్ట్ అయితే వాళ్ళ ఫ్రెండ్ కి అయితే పంపిస్తున్నారు. ఇప్పుడు నేను ఆ గిఫ్ట్ పట్టుకుని వాళ్ళ ఫ్రెండ్ ఇంటికి అయితే వెళ్తున్నాను. మేడం గారు లొకేషన్ కూడా షేర్ చేశారు, ఒకసారి చూడండి. మా మేడం గారు అయితే ఖర్జూరం, ఇది స్పెషల్ ఖర్జూరం, దాంతో పాటు లొకేషన్ కూడా పంపించారు. ఇంకో కవర్లో ఇంకోటి కూడా ఉంది, అది కూడా ఖర్జూరమే. లొకేషన్ లో అయితే 15 నిమిషాలు అయితే వెళ్తామంటుంది, 11 కిలోమీటర్లు అయితే ఉంది. అయితే మనం వెళ్తూ వెళ్తూ కూడా మాట్లాడుకుందాము. దేనికంటే ఫస్ట్ బండ్లో అయితే పెట్రోల్ లేదు, మొత్తం ఎంటీకి అయితే వచ్చేసింది. సో ఫస్ట్ అయితే మనం పెట్రోల్ తీసుకుండి అక్కడి నుంచి అయితే మనం ఆ లొకేషన్ కి అయితే వెళ్దాము. వెళ్తూ వెళ్తూ కూడా ఈ రోడ్లు కూడా సరదాగా మనం మాట్లాడుకుంటూ వెళ్దాము. ముందుగా అయితే వీడియోని అయితే లైక్ చేయండి. మన ఛానల్ ఇప్పుడు దాకా ఎవరన్నా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుంటారని ఆశిస్తున్నాను. మా మేడం ఒకవేళ ఎక్కడికైనా వెళ్తే సౌదీ కానీ ఇలా దుబాయ్ కానీ ఎక్కడికైనా వెళ్ళారనుకోండి, ఏమిటి వాళ్ళ ఫ్రెండ్స్ కోసము వాళ్ళ ఫ్యామిలీ కోసం ఏమిటి తెస్తారు. ఇలా ఖర్జూరం అయితే ఎక్కువగా పట్టుకొస్తారు. ఎందుకంటే ఎక్కడ దొరికి అక్కడ దొరుకుతాయి. కానీ ఇంకా అక్కడి నుంచి ఏదన్నా స్పెషల్ ఏదన్నా తీసుకురావాలంటే ఇలాంటి ఖర్జూరాలు అయితే తీసుకొస్తారనమాట. ఇప్పుడైతే పెట్రోల్ కొట్టించాలి. ఇటు రైట్ సైడ్ లోకి వెళ్ళాలని పెట్రోల్ బంక్ అయితే ఉంది. ఇక్కడ గల్ఫ్ దేశాల్లోనూ దేనికి దానికి సపరేట్ గా ఉంటదండి సైన్ బోర్డు. మనం ఇంకొకరిని అడగవసరం లేదు, ఎక్కడ ఏంటి అని అడ్రస్ అడగవసరం లేదు. సైన్ బోర్డులు అయితే మన హైవేలోంచి కానీ ఏదైనా చిన్న సందుల్లోంచి కానీ చాలా క్లియర్ గా అయితే ఉంటాయి. గల్ఫ్ దేశాల గురించి మనం చెప్పడం వేరు, కళ్ళు ఎదురుకుండా చూపించడం వేరు. నేను అదే చేస్తున్నాను, మీకు మీ కళ్ళు ఎదుర్కొంటున్నానే లైవ్ లోనే చూపిస్తున్నాను. గల్ఫ్ అయితే ఇలా ఉంటుంది, గల్ఫ్ దేశాలు ఇలా ఉంటున్నాయి, వర్క్ అయితే ఇలా ఉంటుంది అని మీ కళ్ళకు కట్టినట్టుగా చూపిస్తున్నాను. ఇక్కడే ఇప్పుడు మన రైట్ తీసుకుంటే ఆల్ జజీరా పెట్రోల్ స్టేషన్ ఉంటుంది. ఇందులోకి వెళ్ళి అయితే పెట్రోల్ కొట్టించేసి మనం మేడం గారు పంపించిన లొకేషన్కి అయితే ఇంకెళ్ళిపోవాలి. ఒకటైతే మనం గుర్తుపెట్టుకోవాలి, పెట్రోల్ స్టేషన్కి వచ్చిన తర్వాత అన్నీ కూడా ఈ పెట్రోల్ స్టేషన్ సరౌండింగ్ లో అన్ని అవైలబుల్ ఉంటాయి. రెస్టారెంట్లు కానీ అన్ని, కారుకి సంబంధించిన ఏదన్నా రిపేరింగ్ కానీ అన్ని కూడా ఉంటాయి అన్నమాట. ATM లో పెట్రోల్లోనే 2 రకాలు ఉన్నాయి, ఒకటి సూపర్, ఇంకోటి ఏమో ప్రీమియం. సూపర్ అనేది ఏమో కొంచెం క్వాలిటీ ఎక్కువ, 2 రియాల 10 పైసలు ఎంత ఉంటుంది. ప్రీమియం అనేది ఇక్కడ ఆది అంటారు, దాన్ని ఏమో 1 రియాలు 90 పైసలు అయితే ఉంటుంది. కానీ ఇక్కడ ఫ్రాడ్ అంటే మన ఇండియాలో చూస్తాం కదా కొన్ని కొన్ని దిక్కులన, పెట్రోల్ ఏమో తక్కువ కొట్టి ఎక్కువ బిల్ చూపించడం కానీ అలాంటివి చూపిస్తాయి కదా మిషన్ లో, అలాంటివి ఏమి ఉండవు ఇక్కడ, కరెక్ట్ గానే ఉంటుంది. భయ్యా ఎల్లు భయ్యా, లేట్ అయిపోతుంది భయ్యా, బస్సు భయ్యా.
ఒక టీ ఒకటి తీసుకుంటే మనం ప్రయాణం ఎదరికి సాగిద్దాం మిత్రమా. బాయ్ ఏక్ చాయ్. ఖత్తరోడు కూడా ఇలాగ ఆపడరా, నేను మాత్రం అడ్డంగా ఆపడదు బండి. బాబాయ్ కైసే? शुक्रान, thanks. అచ్చే చేస్. ఖత్తర్లో ఇలాంటి ఫ్లైఓవర్లు చాలా ఉన్నాయండి. అసలు మొన్న నేనైతే ఇక్కడ వక్ర నుంచి ఇటువైపు వస్తున్నాను, దోహా వైపుకి వస్తుంటే ఒక బ్రిడ్జ్ ఎక్కాను. అసలు నాకు పైకెక్కేటప్పటికి కళ్ళు తిరిగిపోయినట్టుగా అనిపించింది. స్ట్రైట్గా లేదా బ్రిడ్జి, కొంచెం ఎత్తు పల్లాలుగా ఉండేటప్పటికి బాగా హైట్, కొంచెం ఎత్తు పల్లాలుగా ఉన్నాయన్నమాట. ఇప్పుడు కనిపిస్తున్న చూసారా విల్లాలో, ఈ విల్లాలన్నీ కూడా గవర్నమెంటే కట్టించేస్తుంది అనమాట. కట్టించేసిన తర్వాత ఎవరైతే ఇంటికైతే అప్లై చేసుకుంటారో వాళ్ళకైతే ఇస్తుంది. చూడండి ఎంత పెద్ద భారీ గోడలు ఉన్నాయో. గల్ఫ్ దేశాలంటే ఇంక ఇంతే అండి, ఇలాగే ఉంటాయి. ఎక్కువ శాతం రోడ్లు కనుక అటు ఇల్లులు కానీ అన్నీ ఒకేలా ఉంటాయి అన్నమాట గల్ఫ్ దేశాలు అనేటప్పటికి. గల్ఫ్ దేశాలను మీ ముందుకు తీసుకురావాలనేదే నా ప్రయత్నం. నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. ఈ గోడ చుట్టూరు చూడండి ఎన్ని సీసీ కెమెరాలు ఉన్నాయో. ఇదే ఉంటుంది. ఇది అయితే ఈ విల్లాలు అయి ఉంటాయి. ఈ విల్లా లోపల మొత్తం విల్లాలే ఉన్నాయి. మరి ఏ విల్లా ఏంటో మేడం అయితే మనకి మెసేజ్ విల్లా నెంబర్లు అయితే ఏం పంపించలేదు. లొకేషన్ పట్టుకుని వచ్చేసాం. మేడం గారు ఇచ్చిన సామాను ఇచ్చేస్తే ఆవిడ తిరిగి ఇంకో సామాను ఇచ్చారు, అంటే గిఫ్ట్ అనమాట. ఫ్రెండ్షిప్ అంటే ఇలా ఉండాలండి, ఇచ్చి పుచ్చుకోవడం అంటేనే ఫ్రెండ్షిప్. ఈ సామాన్ తీసుకుని మళ్ళీ మేడం గారి దగ్గరికి అయితే వెళ్ళిపోతున్నాను. ఎలా అయితే వచ్చానో మళ్ళీ అదే రూట్ అంటే వెళ్ళిపోవాలి. ఇక్కడ ఈ బ్రిడ్జి కింద you turn ఉంటుంది, you turn చేసి వెళ్ళిపోవడమే. ఇలా ఫోన్ పట్టుకుని వీడియో తీస్తే కెమెరాలు ఉంటున్నాయండి, ఫైన్ గట్టిగా వేస్తున్నారు, 10,000 అంట. మధ్యదారిలో వచ్చేటప్పటికి మేడం ఫోన్ చేశారు, బాబు ఎక్కడున్నావు అన్నారు. ఇలా సామాను తీసుకున్నాను మేడం, వచ్చేస్తాను ఇంటికి, ఒక 5 నిమిషాలు వచ్చేస్తానంటే, త్వరగా రా, ఇంకా సామాను ఉన్నాయి మా ఫ్రెండ్కి ఇవ్వాలి, అలాగే ఇంకో సామాను ఏమో మా ఫ్యామిలీ మెంబర్స్కి ఇవ్వాలనేసి అన్నారు. సరే అనేసి వచ్చాను. వచ్చి ఇదిగోండి కార్లో అయితే పెట్టాను సామాను, ఇంకా వెనకాల కూడా పెట్టాను అనమాట. అవి కూడా ఒకసారి చూపిస్తాను ఏమేమి ఇచ్చారనేది. ఇంకా చూసేసిన తర్వాత అయితే మనం డైరెక్ట్ గా అయితే ఇంకా ఫ్యామిలీ నెంబర్కి ఇచ్చేసిన తర్వాత అయితే స్మీస్మా వెళ్ళాలి. స్మీస్మాలో మా మేడం వాళ్ళ ఫ్రెండ్ ఉన్నారనమాట, అక్కడికి వెళ్ళాలి. స్మీస్మా వీలుంటే బీచ్ కూడా ఉంటది అక్కడ, బీచ్ దగ్గర కూడా వెళ్ళి వీడియో అయితే తీస్తాను, చూద్దాం రండి. అయితే మేడం గారు ఏం తెచ్చారో చూడండి, సౌదీ నుంచి వాళ్ళ ఫ్రెండ్కి బిస్కెట్లు, రస్కులు, మిక్చర్ ప్యాకెట్.
ఫ్లాష్ గోపులు అమ్మ జీవితం. అంటే విడ్డూరం కాకపోతే ఈ రొస్కి ప్యాకెట్లు, బిస్కెట్ ప్యాకెట్లు, మిక్చర్ ప్యాకెట్లు ఇక్కడ దొరకవేంటండి? అన్నీ ఇక్కడ దొరుకుతాయి. కానీ సౌదీకి వెళ్ళారు కదా, ఏదో ఒకటి పట్టు రావాలని పట్టుకొచ్చారు, వాళ్ళ ఫ్రెండ్కి ఇస్తున్నారు, బాగానే ఉంది. ఇప్పుడు అక్కడ అవి ఖర్చు పెట్టిన డబ్బులు ఈ రోజు ఇక్కడ పెట్రోల్కి అయిపోద్ది. ఎలా ఈ రోజు నేను 100 రియాలు పెట్రోల్ కొట్టించాను. 100 రియాలు అంటే మన ఇంటి దగ్గర 2200 రూపాయలు. ఈ రోజుకి అయిపోద్ది, ఈ రోజు సాయంత్రానికి అయిపోద్ది అనమాట పెట్రోల్. మళ్ళీ రేపు పొద్దుట మేడం పెట్రోల్ అయిపోయింది మేడం అనాలి. మేడం మళ్ళా రిలేటివ్స్ వాళ్ళ ఇంటికి వెళ్ళడానికి ఇదే దారి. అయితే వెళ్ళిన తర్వాత ఆ సామాను ఇచ్చేసి మళ్ళీ ఇక్కడి నుంచి అయితే స్మీస్మ అయితే బయలుదేరాలి. ఇప్పుడైతే టైము 12 గంటల 11 నిమిషాలు అయితే అయ్యింది. స్మాల్ రోడ్ నుంచి స్మీస్మా వెళ్ళే రోడ్ అయితే ఇది. ఎంత ప్రశాంతంగా ఉన్నాయి చూడండి రోడ్లు, ఎంత విశాలంగాను ఖాళీగా ఉంటాయి ఇక్కడ. మనం ఎంత స్పీడ్ అయినా వెళ్ళొచ్చు, 120 అయినా వెళ్ళొచ్చు. కాకపోతే కెమెరాలు ఉంటాయి, జాగ్రత్త చూసి వెళ్ళాలి. అయితే వచ్చేసామండి, ఇదే స్మీస్మా. స్మీస్మా కొంచెం అదరికి వెళ్తే సముద్రం బీచ్ అన్నమాట. మేడం వాళ్ళ ఫ్రెండ్ ఇల్లు ఇక్కడే. స్మీస్మా బీచ్ అండి ఇదే. పా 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 బ్యూటిఫుల్, ఎదురుగా కనిపించేది అదే బీచ్. వా చూడండి ఎంటర్ అవగానే ఎలా ఉంది ఇక్కడ, మంచి గ్రీనరీగా. సముద్రం పక్కన కూడా ఇలాంటి గడ్డి పెంచుతున్నారంటే అలా స్వీట్ వాటర్ లేని దేశంలో చూడండి సముద్రం పక్కనే ఇంత గ్రీనరీ పెంచుతున్నారు. ఇదంతా వీళ్ళు పెంచే మొక్కలే, వీటికి ఇవి వచ్చినాయి కాదు. ఇక్కడ ఎవరెక్కడ వర్క్ చేసే వాళ్ళు అయితే భోజనం చేస్తున్నారు. చూడండి మొత్తం వాటర్ మొత్తం వెనక్కి వెళ్ళిపోయింది. ఆటు పోటు అంటారు కదా, ఇది ఆటు ఆటు. చూడండి మళ్ళీ 4 సాయంత్రం 4 ఆ టైంకి అయితే ఎక్కడ దాకా అయితే వస్తాయి వాటర్. అక్కడ చూడండి బీచ్ వారిని ఒక హౌస్ అయితే కట్టారు, భలే ఉందిలే. ఆ హౌస్లో కూర్చుండి ఇలా సముద్రాన్ని చూస్తూ ఉంటే బా సూపర్ ఉంటది. కానీ వాటర్ మొత్తం వెనక్కి వెళ్ళిపోయినాయి. ఇదే స్మీస్మా బీచ్. నా కారు అయితే అక్కడ పార్కింగ్ పెట్టాను. వాటర్ చూడండి ఎంత వెనక్కి వెళ్ళిపోయిందను. ఫస్ట్ టైం నేను ఖత్తర్కి వచ్చినప్పుడు మా మేడం వాళ్ళు ఇలాగ సముద్రం పక్కనే కైమలు వేసారు అనమాట, టెంట్లు వేసారు. టెంట్లు వేస్తే మేము వచ్చినప్పుడు అయితేనేమో ఫుల్ వాటర్ ఉంది, అయితే బాగానే ఉంది. సముద్రం చూసాం, బాగా ఎంజాయ్ చేసాము. ఆ తర్వాత మళ్ళీ సాయంత్రం చూసేటప్పటికి 5, 6 ఆ టైం చూసేటప్పటికి సేమ్ అనమాట, ఇలాగ వాటర్ అంతా వెనక్కి వెళ్ళిపోయింది. అప్పుడు దాకా అయితే నేను సముద్రం చూడలేదు. మళ్ళీ 6 ఆ టైం దగ్గరికి వెళ్ళి నేను సముద్రం చూసేటప్పటికి మొత్తం వాటర్ అంతా అయితే వెనక్కి వెళ్ళిపోయింది. భలే ఉంటుందిలేండి. కానీ మన ఇంటి దగ్గర ఆటు పోటు ఉంటుంది కానీ ఇంత డిఫరెంట్ ఉండదు, ఇంత వేరియంట్ అయితే ఉండదు అనమాట. ఇంత వాటర్ వెనక్కి వెళ్ళిపోయి అంత ఇదైతే ఉండదు. కానీ ఇక్కడ చూడడానికి కూర్చోవడానికి టేబుల్స్ అన్నీ ఉన్నాయి. సరదా కూర్చోవచ్చు, భోజనం చేయొచ్చు, ఫ్రెండ్స్తో సరదాగా టైం పాస్ చేయొచ్చు.
ఇలాగా ఇలా కుర్చీలో కూర్చుని ఇలా వ్యూ చూస్తుంటే ఉందండి, ఏం ప్రశాంతంగా ఉందండి. ఎంత డబ్బు సంపాదించుకున్నా ఎంత కింద మీద పడినా సరే ఇలాంటి దిక్కున ఇలాగ ప్రశాంతంగా ఉంటే చాలా బాగుంటుంది. మా మేడం గారి దయ వల్ల అయితే మొత్తం ఖత్తర్ మొత్తం తిరిగేస్తున్నాను. ఖత్తర్లో ప్రతి సందు సందు కూడా తిరిగేసాను నేను, ఆల్మోస్ట్ కూడా అయిపోయింది. అయితే మా మేడంకి బాగా రిలేటివ్స్ బాగా ఎక్కువ అన్నమాట. చుట్టాలు అటు అమ్మగారి తరపు నుంచి, అటు మా హస్బెండ్ తరపు నుంచి, అత్తగారి తరపు నుంచి బాగా ఎక్కువ అన్నమాట. ప్రతిరోజు ఎక్కడికో దిక్కుకి ఏదో సామాను ఇవ్వడమో, లేదంటే మా మేడంని అక్కడ తీసుకెళ్ళడమో, వాళ్ళ కూతుర్ని అక్కడ తీసుకెళ్ళడమో, వాళ్ళ కోడల్ని అక్కడ తీసుకెళ్ళడమో, ఇంకెలా అనమాట. ఇంకా నా బండి అయితే ఇంక 24 గంటలు, 24 గంటలు కాదులేండి, మ్యాక్సిమం 24 గంటల్లో ఒక 15 గంటలు నేను కంపల్సరీ తిరుగుతూనే ఉంటాను బండి. అందుకనే ఇంక ఇలాగా కొంచెం వచ్చినప్పుడు ఇలా వీడియో తీయడానికి అయితే ఉంటుందన్నమాట. ఎలా అనిపించిందండి వీడియో? వీడియో నచ్చితే కనుక లైక్ చేయండి, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, నన్ను సపోర్ట్ చేస్తారని ఆశిస్తున్నాను. మీరు ఇచ్చే ఒక సపోర్ట్, ఒక లైక్, ఒక సబ్స్క్రైబ్ నేను మరిన్ని వీడియోలు చేయడానికి అయితే ప్రోత్సాహాన్ని అయితే ఇస్తుంది అనమాట. అంటే ఏదైనా లైక్ సబ్స్క్రైబ్ పెరిగితేనే కదా అవును చెయ్యాలి అనే ఒక మోటివేషన్ ఉంటుంది కదా. అదే
జస్ట్ ఇక్కడ ఒక 10 నిమిషాలు ఉన్నానండి. ఇక్కడ
ఉన్నని చెప్పి ప్రశాంతంగా అయితే ఉంది. ఇంకా 10 నిమిషాలు 15 నిమిషాల నుంచి మనం ఎక్కువ ఎక్కువ ఉండకూడదండి. ఎందుకంటే మేడం వాళ్ళు మళ్ళీ ఫోన్ చేస్తారు. ఎక్కడికైనా బయటికి వెళ్ళాలంటే డ్రైవర్ ఎవరు లేరు కదా, నేను ఒక్కనే కాబట్టి వాళ్ళు అంత మాటలు ఫోన్ చేస్తూ ఉంటారన్నమాట. ఈ మధ్యలోనే నేను వీడియో తీస్తున్న ఈ మధ్యలోనే నాకు 3 సార్లు అయితే ఫోన్లు వచ్చినాయి, ఎక్కడున్నావు ఏంటని. ఇదండి స్మీస్మా. స్మీస్మాలో అయితే ఏరియా అయితే ఇలా ఉంటుంది. సందు సందులు అయితే తిరిగి చూపించలేను, కానీ మెయిన్ రోడ్ అయితే స్మీస్మా సెంటర్ అయితే ఇదండి. ఇక్కడ అన్ని కూడా అవైలబుల్ ఉన్నాయి, రెస్టారెంట్లు కానీ అన్నీ ఉన్నాయి. స్మీస్మాలో ఎవరన్నా ఉండి మన ఛానల్ని చూస్తూ ఈ వీడియో చూస్తుంటే కనుక కింద కామెంట్ చేయండి, ఎంతమంది ఉన్నారో తెలుస్తుంది. అలాగే ఆల్కూరులో కూడా, ఇక్కడ దీని పక్కన ఆల్కూరు అన్నమాట. ఆల్కూరులో కూడా ఎవరన్నా ఉంటే కనుక కామెంట్ చేయండి.